ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణి గారి కొడుకు శ్రీసింహ వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. శ్రీసింహ కీరవాణి కొడుకుగా బాలనటుడిగా పలు సినిమాల్లో నటించారు. ముఖ్యంగా ఎన్టీఆర్ రాజమౌళి కాంబినేషన్లో వచ్చిన మూడవ చిత్రం యమదొంగ సినిమాలో ఎన్టీఆర్ చిన్నప్పటి క్యారెక్టర్ వేసింది శ్రీసింహనే. ఆ తర్వాత స్టడీస్ పూర్తి చేసుకుని మత్తు వదలరా అనే సినిమాతో హీరోగా వెండితెరకు పరిచయం అయ్యాడు. మొదటి సినిమాతోనే హిట్ కొట్టి మంచి క్రేజ్ని సంపాదించుకున్నాడు శ్రీసింహ. మత్తు వదలరా తర్వాత తెల్లవారితే గురువారం, దొంగలున్నారు జాగ్రత్త, బాక్సాలే, ఉస్తాద్ వంటి చిత్రాలు ఫ్లాప్ అవుతూ వచ్చాయి. ఇలా వరుస ఫ్లాప్స్ తర్వాత మళ్ళీ మత్తు వదలరా 2 చిత్రం ద్వారా కమర్షియల్ హిట్ కొట్టాడు సింహ. ఇక శ్రీసింహ పర్సనల్ విషయానికి వస్తే ఈ ఏడాది డిసెంబర్ 15న మురళీమోహన్ గారి మనవరాల్ని మ్యారేజ్ చేసుకున్నాడు. వీరిద్దరిది ప్రేమ వివాహం. పెద్దల్ని ఒప్పించి దుబాయ్లో డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకున్నారు. అతి కొద్ది మంది బంధుమిత్రుల సమక్షంలో ఈ వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. పెళ్లి తర్వాత శ్రీసింహ తన మ్యారేజ్లోని కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేస్తూ రాసి పెట్టుంది అనే క్యాప్షన్తో ఇప్పటికీ 6 years ఎప్పటికీ మరిన్ని అనే బ్యూటిఫుల్ పోస్ట్ని చేశాడు. శ్రీసింహ చేసిన పోస్ట్ నెట్టింట బాగా viral అవుతోంది.